Guppedantha Manasu serial from Rishi sir alias Mukesh Gowda గారి గురించి ప్రజెంట్ సోషల్ మీడియాలో అయితే ఫుల్ వీడియోస్ అన్నీ వైరల్ అవుతున్నాయి. స్టార్ మా పరివార్కి ఈ ఆదివారం షోలో రావడం కూడా జరిగింది. అంటే ఆల్రెడీ షూటింగ్ కూడా కంప్లీట్ అయిందన్న విషయం అయితే మనకు తెలుస్తుంది. సో రిషి సార్ వచ్చిన ఫన్నీ మూమెంట్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. మెయిన్గా బాలు, శ్రీముఖి, రిషి సార్ మధ్య జరిగిన సీన్స్ అయితే ఇంకా అక్కడ ఉన్న పార్టిసిపెంట్స్తో పాటు ప్రేక్షకులు కూడా కడుపుబ్బా నవ్వించేలా అంత కామెడీగా ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. అయితే ఈరోజు సోషల్ మీడియా అకౌంట్లో రిషి సార్ తనకు సంబంధించిన ఒక పిక్ పెట్టడం జరిగింది. ఎప్పుడైనా సరే తన కో స్టార్స్కి సంబంధించి కానీ ఫ్రెండ్స్కి సంబంధించి కానీ ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో అప్డేట్స్ పెడుతూనే ఉంటారు రిషి సార్, అది మనకు తెలిసిన విషయమే. అందులో భాగంగా ఈరోజు తన ఫ్రెండ్ బర్త్డే సందర్భంగా ఆ పిక్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. లేటెస్ట్గా వచ్చిన స్టార్ మా పరివార్ ప్రోమోలో అది రిషి సార్ అయితే చాలా చాలా బాగున్నారు. అయితే ఈరోజు ఆయన పెట్టిన పిక్ కూడా మరింత బాగుంది. దానికి సంబంధించిన పిక్ కూడా నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.